హాయ్ అండి, నేను మీ Priya. Welcome back to Priya Musunuru channel. ఈరోజు కుకింగ్ వీడియోలో ఒక healthy breakfast recipe jonna idli ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. బరువు తగ్గాలి అనుకునే వారికి, డయాబెటీస్ పేషెంట్స్కి చాలా మంచిదండి ఈ idli. మామూలు ఇడ్లీలాగా చాలా సాఫ్ట్గా, టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా idli కోసం ఒక కప్పు మినపగుళ్ళను తీసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకొని ఫ్రెష్ వాటర్ వేసుకొని ఐదు నుంచి ఆరు గంటలు నానబెట్టుకోవాలి. అలాగే రెండు కప్పుల jonna idli rava అన్ని సూపర్ మార్కెట్స్లో ఆన్లైన్లో దొరుకుతున్నాయి. రెండు కప్పులు వేసుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకి రెండు కప్పుల రవ్వ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. రవ్వని ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా లైట్గా కలుపుతూ కడగాలి. మరీ గట్టిగా పిండేయద్దు, ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేయాలి. ఇప్పుడు ఇందులో అరకప్పు నీళ్లు వేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసేసి ఈ రవ్వని గంట పాటు నాననివ్వాలి. idli పప్పు ఐదారు గంటలు నానిన తర్వాత ఒకసారి వాష్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు గ్రైండర్లో కూడా రుబ్బుకోవచ్చండి. ఈ విధంగా మెత్తగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అలాగే రవ్వ కూడా చక్కగా నానింది. మనం రవ్వలో నీళ్లు కరెక్ట్గా పోసుకుంటే ఎక్స్ట్రా వాటర్ అనేది ఉండదు. రవ్వలో నీళ్లు ఎక్కువ పోసి పడేసుకున్నామనుకోండి, ఇందులో ఉండే పోషక విలువలు పోతాయి. అందుకని సరిపడా నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు రుబ్బుకున్న పిండిలో రవ్వ వేసుకోవాలి. ఈ రెండు బాగా కలిసేలాగా చేత్తోనే కలుపుకోవాలి. పిండిని మనం ఇలాగా చేత్తో కలుపుకుంటే పిండి బాగా పులుస్తుందండి. ఇప్పుడు మూత పెట్టి ఎనిమిది నుంచి పది గంటల పాటు ఫర్మెంట్ చేసుకోవాలి. రాత్రంతా ఉంచేయాలి. నెక్స్ట్ డే మూత తీసి చూద్దాము. బాగా ఫర్మెంట్ అయింది చూసారా? ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మనకి కావాల్సినంత పిండిని వేరొక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పిండి గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. ఈ విధంగా కొంచెం జారుగా ఉండాలి. idli పిండి రెడీ అయ్యింది. ఇప్పుడు బ్యాటర్ వేసే ముందు idli ప్లేట్లను నెయ్యితో కానీ నూనెతో కానీ గ్రీస్ చేసుకొని తగినంత పిండి వేసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్లలోకి పెట్టేసుకోండి. ఇప్పుడు idli కుక్కర్లో నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. idli ప్లేట్ని ఉంచేసి మూత పెట్టేసి ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇడ్లీలు చక్కగా ఉడుకుంటాయి. స్టవ్ ఆపేసి వెంటనే కాకుండా రెండు నిమిషాలు వేడి తగ్గిన తర్వాత తీసుకుంటే ప్లేట్కి అంటుకోకుండా చక్కగా వచ్చేస్తాయి. అంతే అండి, jonna idli రెడీ అయిపోయాయి. ఈ ఇడ్లీలోకి పల్లీ చట్నీ, అల్లం చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అల్లం చట్నీ, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో షార్ట్స్లో పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి. అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. వేడివేడి ఇడ్లీలు రెడీ అయిపోయాయి. చూశారు కదా idli ఎంత మెత్తగా వచ్చాయో. మరి ఈ టేస్టీ అండ్ హెల్దీ jonna idli మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం.